హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో తెల్ల రేషన్ కార్డు ఎవరైతే కలిగి ఉంటారో 3 శుభవార్తలు అని చెప్పుకోవచ్చు. ఇవి రేపటి నుంచి అమలైతే అవ్వబోతున్నాయి. ఆ 3 శుభవార్తల గురించి తెలుసుకునే ముందు చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. అలా చేయడం వల్ల చాలామందికి ఇన్ఫర్మేషన్ మీతో పాటు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా చేరే అవకాశం ఉంటుంది. ఇంకా ఇక్కడ మనకి తెల్ల రేషన్ కార్డు ఎవరైతే కలిగి ఉంటారో 3 కొత్త శుభవార్తలు కొత్త సంవత్సరంలో మనకి తీసుకురాబోతున్నారు. దానికి సంబంధించి వచ్చిన న్యూస్ అయితే ఇప్పుడు మనం చూద్దాం. సో 3 శుభవార్తలు అయితే రాబోతున్నాయి. అందులో భాగంగా తెల్ల రేషన్ కార్డు ఎవరైతే కలిగి ఉంటారో సీఎం రేవంత్ రెడ్డి గారు తీసుకురాబోతున్నారు. దానిలో భాగంగా ప్రతి ఒక్కరికి ఎవరైతే మహిళలు అర్హులవుతారో వారికి ఫ్రీ స్కూటర్ ఇవ్వబోతున్నారు. గుర్తుపెట్టుకోండి, గతంలో ఎవరైతే చెప్పారో రేవంత్ రెడ్డి గారు అయితే కొన్ని కొన్ని మహిళల కోసమే ప్రత్యేకంగా తెలంగాణలో చాలా స్కీమ్స్ అయితే ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. ఫ్రీ బస్ టికెట్ ఆల్రెడీ మనకి ఇంప్లిమెంటేషన్ అయితే జరగడం జరిగింది. నెక్స్ట్ ఇంకొక 3 స్కీమ్స్ మహిళల కోసం తీసుకురాబోతున్నారు. అందులో భాగంగా ప్రతి ఒక్కరికి ఫ్రీ స్కూటర్ ఇవ్వాలి అని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరికి 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఇవ్వాలని ఎలక్షన్స్ ముందు ఏదైతే చెప్పారో అది మొదటి వారంలోనే ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే యోచిస్తున్నట్టయితే మనకి సమాచారం రావడం జరిగింది. దానితో పాటు ప్రతి ఒక్కరికి మహాలక్ష్మి స్కీమ్ కింద 2500 రూపాయలు ఇంట్లో వాళ్ళ అవసరాలు తీర్చుకోవడం కోసం ఈ స్కీమ్ కూడా తీసుకురాబోతున్నారు. వారికి త్వరలోనే అన్ని అకౌంట్లో డబ్బులు వేయాలని చెప్పేసి దీనికి సంబంధించి కూడా అప్లికేషన్స్ కంప్లీట్ అయిన వెంటనే వేయాలని చెప్పేసి భావిస్తున్నట్లయితే తెలియడం జరిగింది. ప్రస్తుతానికి తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల నియామకం జరుగుతుంది. సో ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరూ అప్లై అయితే చేసుకోండి అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. మొత్తానికి తెలంగాణలో అయితే మహిళలకి పెద్ద పీట వేయబోతున్నారు. సో వారందరికీ మంచి శుభ పరిణామం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళకి ఎవరైతే వెనుకబడి ఉండి వాళ్ళకి నిత్యావసరంగా అవసరాలు పడుతున్నాయో వాటన్నిటిని ప్రభుత్వం ద్వారా సమకూర్చాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఒకవేళ మీకు ఈ యొక్క వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఫర్దర్ అప్డేట్స్ కావాలి అనుకున్నా కానీ మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you for watching. Have a nice day.